ప్రేమ ఎప్పుడు, ఎక్కడా, ఎలా మొదలవుతుందో చెప్పలేం. ప్రాంతాలు, కులాలు, మతాలతో ప్రేమకు సంబంధమే ఉండదు. ఊళ్ళు, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు వేరైనా ప్రేమలో పడితే పెళ్లి చేసుకుని ఒకటవుతారు. అంత మధురమైంది ప్రేమ. అలాంటి ప్రేమే మన రాష్ట్రానికి చెందిన యువకుడు, జపాన్ యువతి మధ్య మొదలైంది. దేశాలు వేరైనా వారిద్దరూ అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అక్కడక్కడా వేరే దేశానికి చెందిన అబ్బాయిని భారతదేశానికి చెందిన అమ్మాయి పెళ్లి చేసుకోవటం, లేదా ఇతర దేశానికి చెందిన అమ్మాయిని మన దేశానికి చెందిన అబ్బాయి పెళ్లి చేసుకోవటం మనం తరచూ పత్రికల్లో వింటూ టీవీల్లో చూస్తూనే ఉన్నాం. ఈసారి అలాంటి వారిలో కర్నూలుకు చెందిన యువకుడు, జపాన్కు చెందిన యువతి ఉన్నారు. కర్నూలుకు చెందిన అబ్బాయి, జపాన్ దేశానికి చెందిన అమ్మాయి ప్రేమ వివాహం చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు నగరానికి చెందిన కీర్తి కుమార్ జపాన్ దేశంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. తాను పనిచేస్తున్న కంపెనీలో జపాన్కి చెందిన రింకాతో స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. దీంతో వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. పెద్దలందరినీ ఒప్పించి ఆమెను పెళ్లి చేసుకున్నట్లు వరుడు కీర్తికుమార్ తెలిపారు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు సైతం అమ్మాయి కుటుంబ సభ్యులకు నచ్చటంతో ఫైటింగ్లు, చేజింగ్లు లేకుండానే పెళ్లి బాజాలు మోగాయి. దీంతో వీరి పెళ్లి కర్నూల్లోని సిఎస్ఐ చర్చ్లో ఇండియా జపాన్ కుటుంబ సభ్యుల మధ్య సందడి వాతావరణంలో జరిగింది.
いけるかな。はい。こっち、こっち。ఇక్కడ చూడండి.
Ready, ready, ready. Ma'am, look here. Okay, done.
లో పనిచేస్తున్నాను. మేమిద్దరం ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళం. మాకు కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ కామన్ ఫ్రెండ్స్ వల్ల నాకు రింక్ రింకాకి పరిచయం. మేము మూడు సంవత్సరాలు అయింది మాకు పరిచయం. సో మూడు సంవత్సరాలు పరిచయం ఉండింది, మూడు సంవత్సరాలు ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళి.
అంటే ఎక్కడ మీరు ఒకటే కలిసి జాబ్ చేస్తున్నారు?
ఫస్ట్ కలిసినప్పుడు ఒకటే ఒకటే కంపెనీలో కలిసాము ఫ్రెండ్స్తో. దాని తర్వాత ఒక సంవత్సరం వరకు కలిసే ఒక కంపెనీలో పనిచేసాము. దాని తర్వాత వేరు వేరు కంపెనీల్లోకి వెళ్ళిపోయాం, కానీ పరిచయం అలాగే ఉండింది. సో మూడు సంవత్సరాల తర్వాత ఇంకా పెళ్ళి.
అంటే వాళ్ళ పేరెంట్స్ ఎలా ఎలా ఫీల్ అయినారు? అంటే ఇండియా
వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. అది ఆ అమ్మాయి చెప్తేనే బాగుంటుంది ఇంగ్లీష్లో. How how do you feel, how are your parents feeling about this wedding?
They are very happy uh, to see Indian culture as well as uh, their warm and lovely, welcoming uh, wordings and behaviors. So I am very happy too.
No, like the question is more about how how do they feel about getting married to you?
Uh, yeah, my dad, my mom, they are both happy because Kirti is very heartful person, kind, and they have, they know a lot of, they have seen a lot of people, but they found Kirti is very lovely person, so they <laughs> accepted Kirti even before getting married. Like we are having like a dinner together, we were having fun time together. So they are very happy and they are, they feel relieved that um, Kirti chose me.
Also say few Telugu words.